నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల రెండు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల ఎనభై మూడు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల ఎనిమిది వందల ముప్పై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై ఒక్క దినారు ఆరు వందల అరవై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట ఏడు దినార్ల నాలుగు వందల తొంభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై మూడు దినార్ల మూడు వందల ఇరవై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట డెబ్బై తొమ్మిది దినార్ల నూట యాభై ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల యాభై ఎనిమిది దినార్ల మూడు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల రెండు పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి కువైట్ dinar రేటులో ఎటువంటి మార్పు లేదని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోల దగ్గర వద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.